Parishkara Margam yantra mantra నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. ఈరోజు మీ ముందుకు రావడానికి ఆ దత్తాత్రేయుని ఆశీర్వాదంతో మిమ్మల్ని మన నన్ను కలిపిండు. అయితే భగవంతుడు వచ్చి మాట్లాడాడు, ఎవరినో నా బొట్టని చూపిస్తాడు. మీ పూజలో, మీ మీ యొక్క భక్తిలో, మీ యొక్క అర్చనలో, మీ యొక్క ధ్యానమో, మీ యొక్క మంత్రమో తంత్రమో, మీ యొక్క జపమో, వాటిని బట్టి భగవంతుడు ఏం చేస్తాడంటే, మీ కలియుగంలో భగవంతుడు మాట్లాడతలేడు, రాతి రూపంలో ఉండు. అందుకని ఎవరినో ఒకరిని చూపిస్తాడు. ద్వాపర యుగంలో కృష్ణుడు మాట్లాడిండు, త్రేతాయుగంలో కృతాయుగంలో రాముడు, మళ్ళా విష్ణువు అందరు మాట్లాడిండు. కానీ ఇప్పుడు భగవంతుడు మనకు ఎక్కడుండు? రాతి రూపంలో ఉన్నాడు. అయితే ఆయన మాట్లాడలేడు కాబట్టి నా బోటోలను చూపిస్తాడు. ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో అలా నన్ను ఒక గురువుగా మలిచి మీ ముందుకు తీసుకొచ్చాడు. నేను కూడా మీ మీలాగానే ఒక మూడు ఇదంతా మూఢత్వం అన్న ధోరణిలో ఉన్నవాడిని నన్ను చిన్నప్పటి నుంచి ఎయిత్ క్లాస్ అప్పటి నుంచే నాకు ఈ ఈ పిచ్చి అసలు చేసేదంతా వీళ్ళంతా ఇవన్నీ ఉన్నాయా చేసినాయని ఒక గట్టి పట్టుదలతోటి నేను ఇవన్నిటినీ చూడడము, శ్మశానాలలో పోయి నైట్లో కూర్చోవడము, అసలు దయ్యం ఉందా అని చూ పరికించి చూడడము. స్నోగా స్నోలాగా ఉంటుంది దయ్యం అనేది, అంటే ఒక మంచు పొగలాగా ఉంటుంది, పొగలాగా. అవి నేను చూసినా కూడా పొగలాగా పోతుంటుంది. అయితే అది ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఒక బాడీలో పడికి ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయ్యి ఏం చేస్తుంది, వాళ్ళ ఇంట్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నది, వాళ్ళు ఎక్కడ వాళ్ళ ఇంట్లో ఏమున్నది, ఏం సంగతి అన్నీ చెప్తూనే ఉంటుంది. అది దయ్యం అనేది ఏంటంటే నేను నాకు నిదారణమైన నిదారణంగా నేను నిదర్శనంగా చూసిన. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే వాళ్ళకు హిందీ రాదు, హిందీ హిందీ మనిషి దయ్యం పట్టింది అనుకోండి హిందీ మాట్లాడేస్తారు. వాళ్ళు ఇల్లు ఏడుందో వాళ్ళ ఇంటికి పోయి చూస్తే వాళ్ళు చెప్పి ఆ దయ్యం పట్టిన చెప్పిన చూస్తే అన్నీ ఉంటాయి వాళ్ళ ఇంట్లో. అందుకని చెప్పేసి ఇవన్నీ లేవు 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 అంటే లేవు అనేటోడు ఏ దేవుడు లేడు లేడు అని అంటాడు చూడు, వాడే పెద్ద భక్తుడైపోతాడు ఒక కొన్నాళ్ళకు. అయితే ఈ శాస్త్రం ఏదైతే మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక యజ్ఞాలు మళ్ళా వచ్చేసి పూజలు జపాలు తపస్సులు ఇవన్నీ ఏవైతున్నాయో ఇవన్నీ అంతరించిపోతున్నాయి. ఈ అంతరించిపోయే కాలంలో నేను ఏం చేస్తున్నా, ఎదురీగుతున్నా ఎదురీగుతున్న అలలకు ఎదురీగి నేను ఇది చేస్తున్నా. మీరు అందరు సహకరించాలి. మీరు ఏదన్నా ప్రాబ్లం ఉంటే కూడా నా దగ్గరకు వచ్చి చూయించుకోండి. మీకు బాగా అయితే ఇంకా నలుగురికి చెప్పండి, వాళ్ళు కూడా బాగుపడతారు. ఏదో మనం బాగుపడ్డాము హ్యాలకు అవుతుందో కాదో అనవసరంగా ఎందుకు చెప్పాలనేది ఆ తప్పది. ఆ విధంగా ఎప్పుడు అనుకోకూడదు. పది మందికి మనం కూడా సేవ చేసే అని ఓ దృక్పథంగా ఉండాలి. నేను ఏడే ఏడేమి నేను డబ్బులు దండుకుంటలేను, లక్షల రూపాయలు వేల రూపాయలు ఓ దొంగ సాబులా దండుకున్నట్టు. కాబట్టి ఇంకా నలుగురు చెప్పండి, చెప్పితే వాళ్ళు కూడా వస్తారు, బాగుపడతారు. నలభై రెండు సంవత్సరాల నుంచి నేను చేసే ఈ విద్య ఓడు ఓనికోడు చెప్పుకుంటలేడు. ఏమైనా కానీ వాడు వానంతలో వాడు బాగుపడాలి, బాగుపడి ఇంకోటి చెప్పేది ఏం లేదు, సపదాకుకోవాలి. ఏమైనా నువ్వు ఈ నెల నుంచి వస్తున్న ఒక్క మనిషికి కూడా నువ్వు సాయం చేయవా, ఓని దొరకరా, ఏ లేదు స్వామి ఏదో వానికి అవుతుందో కాదో మాకైతే మంచిగా అనిపిస్తుంది. అరే వానికి కానీ కాకపోయినా పది మందికి చెప్పు, మంచి గురించి చెడు కూడా చెప్పు. నువ్వు ఎక్కడన్నా ము మునిగిపోయి ఆరిపోయి ఉంటే కూడా చెప్పు, పలానా దగ్గర పోకురు అని. అలాంటిది చేయాలి. ఒకడు అప్పులల్లో ఉంటాడు, ప్రాబ్లమ్స్లు ఉంటాడు, నా మూడు గంటల రాత్రి లేచిపోతుంటాడు దొంగసాటుగా, వానికి చెప్పి చెప్పి ఆష్టకు వచ్చేసి ఇంకేం చెప్పాలని. అందుకని చెప్పేసి అటువంటి వాళ్ళకు మీరు సాయం చేస్తే వాడు కూడా ఏదైనా రుణ బాధల నుంచి బయటపడి పది మందికి ఇలా వాడు కూడా తిరుగుతాడు.
ఈ రుణాలు చేయాలని చెయ్యరు ఎవరు, అప్పులు చేయాలని ఎవ్వడు అప్పు చేయడు. ఏదో నా ఈ రెండు లక్షలు తీసుకొచ్చి ఈ పని చేస్తే ఇది బాగుపడతాం, ఆన్ పైసలు అని కట్టేస్తే మనకి ఈ షాప్ మిగిలిపోతుంది, లేకుంటే ఈ బిజినెస్ మిగిలిపోతుంది అని ఆశతోటి చేస్తారు వాడైనా. ఆ ఆశ నిరాశనైపోయి విషయం ఏం చేసి రుణ బాధలలో పడి కొట్టుమిట్టాడుతుంటారు భార్యాభర్తలు ఇద్దరు. ఇంట్లో తిండి కూడా తినకుండా కూర్చొని ఆలోచన చేస్తుంటాడు. అప్పులోడు ఎప్పుడు ఆడు ఇచ్చేటప్పుడు రామునిలాగా కనబడతాడు, ఆడు మళ్ళీ వసూలు చేసేటప్పుడు రావణాసురునిలాగా కనబడుతుంటాడు. కాబట్టి ఏంటంటే మనము ఆశకు పోయి ఇవన్నీ ఎక్స్ట్రా చేసేసి అవమానాల పాలు అప్పుల పాలు కాకుండా ఏ ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుంటా మనకు కరెక్ట్ ఇది నేను చేయగలుగుతా, దీంట్లో సాధించుతా అనేది అప్పుడే అటువంటి పనులు కొన్ని టెస్ట్ చేసి చూడాలి. కొంచెం అది పది లక్షల పని ఉంది, ఓ లక్ష రూపాయలతో చేసి చూడాలి. అది సక్సెస్ అయిందంటే అట్లా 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 వెళ్ళిపోతుంది. ఇవాళ ఉన్న కోట్ల శ్రీమంతులంతా పుట్టుకతోటే ఆగర్భ శ్రీమంతులు అయి పుట్టలేదు. ఇప్పుడు రామోజీరావు ఉన్నాడు, ఆయన మామూలుగానే ఉండే, ఇవాళ వేల కోట్లకు ఉన్నాడు, లక్షల కోట్లు వేల లక్షల కోట్లకు ఉన్నాడు. ఎందుకు వచ్చి ఆయన చిన్న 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 గుమాస్తా పని చేసుకుంటూ దాని నుంచి ఇంకోటి చేసి, దాని నుంచి ఇంకోటి చేసి, దాని నుంచి చిట్ ఫండ్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి అలా అసలు అంతులేని డబ్బు ఉంది ఆయన దగ్గర. ఇట్లా మనిషి సాధన. పికిల్స్ ప్రియ పచ్చళ్ళు కూడా అమ్మిండు ఆయన, బయట కూడా వెళ్ళిపోయినాయి, అవన్నీ ఆయన చేసినాయి. అటువంటివన్నీ ఎన్నో దందాలు చేసి బాగుపడతాడు మనిషి. మనం ఇంట్లో కూర్చొని అంటే లక్ష తెచ్చి ఈయనకి ఇద్దాము, వీడు మిత్తిస్తే ఆయనకి వాళ్ళకి రూపాయి మిగులుతుంది మనకి ఇది అనుకుంటే బుడుగుమని అడిగాడు, ఈడు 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 పొడుస్తుంటాడు ఇచ్చినోడు. లేకుంటే నాలుగు చీరలు తెచ్చి పెడుతుంది, అవి పెట్టేసి అవి అమ్మితే మళ్ళీ ఇంకో నాలుగు చీరలు పెడతా అని చెప్తే ఆ చీరలు పెట్టినా చీరలు పెట్టినా అని అందరికి చెప్తే వాళ్ళు వచ్చి అంతకపోతారు, మళ్ళీ ముఖాలు ఉండయి. అది అట్నుంచే తో మార్చి ఇంకో తో పడిపోతుంటుంది. ఇలా మళ్ళీ తెచ్చుకుంటారు చీరలు ఉన్నాయి, బా రెండు లక్షల రూపాయలు నెత్తిలో పడతాయి. ఆ రెండు లక్షల గురించి ఒక చిట్టు వేస్తుంది, ఆ చిట్టు ఎత్తుతుంది, అది మూడు లక్షలు అవుతుంది. మూడు లక్షలు పోయి ఇంకో చిట్టు ఎత్తుతుంది, అవి ఆడి అవుతాయి. మళ్ళీ ఇంకో దగ్గర మితి మితికి తీస్తుంది, ఆ మితి కట్టేటందుకు ఇంకో చిట్టి చిట్టు లేకుంటే అప్పు తెచ్చి కడుతుంది. అట్లా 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 ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు లక్షలు అవుతాయి. ఇరవై లక్షలు పోయి ముప్పై అవుతాయి, ముప్పై వేలు నలభై లక్షలు అయితే భర్త లేకుండా చేసి వాళ్ళు పిసుకొని చచ్చిపోతుంటారు. ఎట్లా చేయాలి నేను ఈ పని? లాస్ట్ భర్త చెప్తే అడుతూ దా అని చెప్పి లొల్లి పెట్టి రెండు మూడు రోజులు ఇది చేసి లాస్ట్కి ఏదో ఉన్నది భూమి అమ్మో అదేమో ఇదేమో కట్టుకుంటుంటారు. ఇలాంటి కేసులన్నీ నేను చూస్తున్నాను నా జీవితంలో. అందుకని మనం ఏం చేయాలంటే ఒక పూజ, ఒక వ్రతము, సత్యనారాయణ వ్రతం చెప్పియండి రెండు నెలలు మూడు నెలలకు ఒకసారి, దరిద్రం ఉండదు. ఒక కుజుడికి పూజ చేపియండి. కందులు కందులు ఉంటాయి కదా, కందు కందులతోటి కందిపప్పు పెట్టి కందిపప్పు వండండి, మళ్ళీ కందిపప్పుతోటి పప్పు చారు చేయండి, సాంబారు చేసి పెట్టండి పది మందికి మంగళవారం రోజు. అది కా కుజుడికి మంచిదిగా అనుకున్న పనులు అయితే కుజదోషం పోతుంది. అయితే ఈరోజు కుజదోషం గురించి నేను చెప్తున్నా. ఈ పగడాల మాలతోటి జపం చేసుకోవాలి. ఏది మంగళవారం రోజు. అయితే కా కందులు ఉంటాయి కదా, కందులు, ఆ కందులతోటి కూడా చేయొచ్చు. ఒక్కొక్క కందిపప్పు ఇట్లా ఇస్తుండాలి, కాషాయం కలర్ బట్టల ఓ బట్ట వరుసుకొని దాంట్లో వేస్తుండాలి మూడేళ్లతోటి. కందిపప్పు, కంది కందులు, కందిపప్పు కాదు, కందులతో వేస్తుండాలి. మంగళవారం నాడు చేయండి. రోజు చేసుకోకుంటే మంగళవారం మంగళవారం చేయండి. నేను ఈ మంత్రం చెప్తా. లేకుంటే మా మాల, ఇది పగడాల మాల తోటి జపం చేయండి. ధారణమాల వేరుండాలి, జపమాల వేరుండాలి. ఇదే జపం చేసుకుంటూ ఇదే మరి మళ్ళీ మనము మెడకేసుకోకూడదు. ఇప్పుడు కుజుని మంత్రం చెప్తున్నాం. అయితే కుజదోషం ఉంటే ఏమవుతుందంటే పెళ్ళిళ్ళు కావు, మళ్ళీ భార్యాభర్తలు విడాకులు అవుతాయి, మళ్ళీ వచ్చేసి మీకు ఇండ్లు మధ్యన ఆగిపోతాయి, రుణ బాధలు అవుతాయి. వీటన్నిటికీ ఈ మంత్రం చేసుకోండి. రోజు నూట ఎనిమిది సార్లు చేసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆ రుణ బాధలు మా పోతాయి. మళ్ళీ ఇంట్లో పిల్లలు పెళ్ళిళ్ళకు ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, అనుకున్న పనులు అవుతాయి. కందులతో చేయండి, పగడాలు కాకుంటే. కందులు ఒక్కొక్క కంది కంది గింజ వేస్తుండాలి. చెప్తున్న మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం క్లీం ఐం సోం లం కుజగ్రహాయ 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 కుజదోష నివారణాయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం క్లీం ఐం సౌం లం కుజగ్రహ గ్రహాయ కుజదోష నివారణాయ స్వాహ. ఈ మంత్రాన్ని నేను ఇక్కడ డిస్ప్లే కూడా చేసిన. ఇది రాసుకోండి, రోజు చేసుకోండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు అనుకున్న పనులు అవుతాయి, పిల్లల పెళ్ళిళ్ళు కూడా అవుతాయి, అనుకునే అయితే. జై గురుదత్త.